చేసుకునే పుణ్యవ్రతము శ్రావణ మంగళవార వ్రతము. పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసం ఎంతో ముఖ్యమైనది. ఈ మాసంలో ప్రతి మంగళవారం పార్వతీదేవి మంగళగౌరి రూపంగా కొలుస్తారు. వివాహిత మహిళలు ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ తల్లి కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తమకు కష్టాల నుండి విముక్తి లభిస్తుందని అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటారు. తమ భర్త దీర్ఘాయుషు ఆరోగ్యంతో ఉండాలని వ్రతాన్ని ఆచరిస్తారు. మరోవైపు వివాహం కాని స్త్రీలు సైతం తాము కోరుకున్న భాగస్వామి కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ సందర్భంగా మంగళగౌరి వ్రత విశిష్టత ఏమిటి, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ మాసంలో మంగళవారం నాడు జరుపుకునేది మంగళగౌరి వ్రతం అని అంటారు. శ్రావణ మాసంలో మంగళవారములు వస్తాయి. అన్ని మంగళవారములు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజించవలెను. ఈ వ్రతము వివాహానంతరము స్త్రీలు 5 సంవత్సరాలు ఈ వ్రతం చేయవలెను. వివాహమైన మొదటి సంవత్సరము పుట్టింటి యందును, తదుపరి 4 సంవత్సరములు భర్త ఇంటిలో ఈ వ్రతం చేసుకోవాలి. పూజా విధానము: ఈ పవిత్రమైన రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల ఫోటో లేదా విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించాలి. మంగళగౌరి దేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. పూజకు ముందు అమ్మవారిని గంగాజలంతో శుభ్రం చేసి అలంకరించాలి. అలాగే పువ్వులు, పండ్లు సమర్పించాలి. ఆ తర్వాత 16 దీపాలను వెలిగించి మంగళగౌరి వ్రత విధానం కథ చెప్పుకుంటూ హారతి ఇవ్వాలి. మంగళగౌరి వ్రతంలో ఉపయోగించవలసిన వస్తువులను పేద స్త్రీలకు దానం చెయ్యాలి. మంగళగౌరి వ్రత ప్రాముఖ్యత: హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళగౌరి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి శివయ్య వంటి భర్తను ఇవ్వాలని పార్వతీదేవిని కోరుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంతోషకరమైన వైవాహిక జీవితం కొనసాగుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ధనానికి లోటు అనేది ఉండదు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష కారణంగా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించే అవకాశం లభిస్తుంది. పార్వతీదేవి అనుగ్రహంతో మీ జీవిత భాగస్వామితో ప్రేమ సామరస్యం ఉంటుంది. వ్రత నియమాలు: మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు వ్రతం రోజు భాగస్వామితో కలయికతో పాల్గొనకూడదు. వ్రతం రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. వ్రతానికి 5 ముత్తైదులను పిలిచి వాయనం ఇవ్వాలి. ఒక మంగళగౌరి దేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని వాడకూడదని పండితులు చెబుతారు. అలాగే మహిళలకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని నమ్ముతారు. పసుపు కుంకుమలతో ముత్తైదులకు బొట్టు పెట్టొచ్చు, కానీ చేతికి ఇవ్వకూడదని పెద్దలు చెప్తున్నారు. ఈ వ్రతము కాశీనగరం నందు విశేషముగా జరుగును. 5 సంవత్సరములు ఈ వ్రతపూరితమైన తర్వాత వ్రత పూర్తయిన తర్వాత ఉద్యాపన చేసుకొనవలెను. లేనిచో ఈ వ్రతము నిశ్చలమగును. 10 సంవత్సరాలలో ఒక మంగళవారం ఉద్యాపన తీర్చుకొనవలెను. వ్రత విధానము: శ్రావణ మంగళవారము వ్రతం పూనిన మొదటి సంవత్సరం ఐదుగురు ముత్తైదులని, రెండవ సంవత్సరం 10 మందిని, మూడో ఏడు 15 మందిని, నాలుగో ఏడు 20 మందిని, ఐదవ సంవత్సరం 25 మందిని ముత్తైదులుగా పిలిచి పసుపు రాసి బొట్టు పెట్టి కాటికిచ్చి శనగలు, కొబ్బరి వగైరా వాయనమివ్వాలే. ఉద్యాపన ఐదేండ్లయ్యాక 33 జతల అరిసెలను ఒక కొత్త గుడ్డలో పెట్టి ఆపై కొత్త రవికెల గుడ్డలో వాసెన గట్టి మట్టెలు, మంగళసూత్రాలు వగైరా మంగళ ఆభరణాలతో పెళ్లి కూతురుకు వాయనమివ్వాలే. పద్ధతి లోపించినా ఫలితం లోపించదు. వ్రతకథ: అనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళైన చాలా కాలమైన సంతానము కలగని కారణంగా ఈశ్వరుని గురించి తపస్సు చేస్తారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, ఐదోతనం లేని కూతురు కావాలని అడిగాడు. అల్పాయుష్కుడైనప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వారు. తథాస్తు అని వరమిచ్చి శివుడు తరలిపోయాడు. శివుడిచ్చిన వరప్రభావం వల్ల అచిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటువులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోబోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగిన బిడ్డ వీడు. పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకువెళ్ళమని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయి పురుడు తీరగానే వచ్చారు. అప్పుడామె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు గదా. మా శిశువు నోరారా అమ్మా నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చట అయినంక రమ్మన్నది. సరే అని వెళ్ళిపోయారు కింకరులు. ఈ విధంగా అనేక కారణాలు చూపసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటుతూ త్వరలో మరల రాబోయే యమభటులను తలుచుకుని దుఃఖించసాగింది. తల్లి విచారిస్తుందని తెలుసుకున్న బిడ్డ ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడగగా ఆమె జరగబోయేదంతా వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, ఎలాగూ అల్పాయుష్కుడినయ్యాను. 10 కాలాలుండి పుణ్యం చేసే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది. కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమని చెప్పి బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరూ కాశీ వెడుతూ వెడుతూ మార్గమధ్యంలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూలతోటకు పూలు కోసుకునే నిమిత్తం వచ్చిన ఆ ఊరు రాజు కూతురు, ఆమె చెలుల మధ్య తగువొచ్చి ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపగించిన రాజు కూతురు, నాకీ రాత్రి పెళ్లి కాబోతుంది.
కాబోతుంది. అదిగాక మా అమ్మ శ్రావణ మంగళవారం నోము నోచుకుని నాకు వాయనమిస్తుంది. ఈ వ్రత మహిమ వల్ల నీ శాపనార్థాలు, తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేలమీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కుని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండుననుకున్నాడు. ఆ రోజు రాజుగారు తన కూతురు పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవారం నోము వాయనమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారుని సుస్థిగా ఉన్నందున పెళ్లి మరో రోజు ముహూర్తానికి వాయిదా వేయవలసిందిగా మగ పెళ్లి వారి నుండి కబురు అందింది. వివాహానికి వాయిదా వేయడం రాజుకు ఇష్టం లేదు. తాను నిర్ణయించిన ముహూర్తానికే వివాహం చేయకపోవడం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదనే తపంతో మేనమామ మేనల్లులను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతురునిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో మంగళగౌరి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రే నీ భర్తకు పాము గండం ఉంది, జాగ్రత్తగా ఉండు. ఆ పామును నీ తల్లి నీకు వాయనమిచ్చిన కుండలోనికి పట్టి గట్టిగా మూత నుంచమని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెళ్లి కొడుకు మంచం దగ్గరికి పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిల్చొని ఆ కుండను దింపి పామును అందులోకి పట్టి ఒక రవికెల గుడ్డతో దాని మీద గట్టి వాసన కట్టుకట్టి మరలా అటుపై భద్రపరిచి తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెల్ల తెల్లవారే వేళ మేనమామ వచ్చి పెళ్లి కుమారుని నిద్రలేపి తనతో కాశీ తీసుకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేయబోగా రాకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తంన తాళి కట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మారు మనువుకు అంగీకరించలేదు. అసలా కాశీపోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకు చిన్నది, తండ్రి, నువ్వు ఒక సంవత్సరం అన్నదానం చెయ్యి, నేను ఒక సంవత్సరమంతా తాంబూల దానం చేస్తాను. అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యాన్నదానం చేయించసాగాడు. ఆ భక్తులందరికీ రాకుమార్తె తాంబూల దానం మియ్యసాగింది. ఇంకొన్నాళ్ళలో సంవత్సరం పూర్తవుతుండగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లుళ్ళు స్వగ్రామానికి తిరిగి వెళ్తూ మార్గమధ్యంలోని పూర్వపు పూలతోటలోనే బస చేసి అక్కడే సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాకుమార్తె వద్ద తాంబూల దానం పరిగ్రహిస్తుండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుని గుర్తుపట్టి అతని చేతిని పట్టుకుని ఇతడే నా పెమిటి అని ఎలుగెత్తి పలికింది. పెద్దలందరూ అందుకు రుజువు కోరగా పెళ్లినాడు పాత్ర నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయింది. పిమ్మట ఆ రాత్రి కలలో మంగళగౌరి చెప్పిన పాము విషయం చెప్పి అటు తర్వాత పామును దాచి ఉంచిన కుండను తీసి చూపించగా అందులో పాము బంగారం పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవడం వలనే పెద్దలు ఆమె వాదన అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత శ్రావణ మంగళవారపు నోము నోమించి ఆ కాటిక ఆ కాటికను ఒక భరణిలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడి బ్రాహ్మణ దంపతులు బిడ్డ గురించి వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి అకారణంగా అంధులై సేవలు చేసేవారు గాని క్షేమం అడిగేవారు లేక నిత్య దుఃఖులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెళ్లి కూతురుతో సహా పెళ్లి కుమారుడు లాంఛనాలతో ఊరిలోకి వచ్చిన బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులందరూ విప్రదంపతుల వద్దకు వెళ్ళి మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవంతో మీకు కోడల్ని తీసుకువస్తున్నాడు అని చెప్పారు. ఆ మాటలతో వారికి ఆనందం కలిగినా నమ్మకం కలగని కారణంగా ప్రజలు తమని పరిహసిస్తున్నారని మరింత శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. జరిగింది తెలుసుకుని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకును కోడల్ని చూసుకునే అదృష్టం లేనందున దిగులు పడగా రాకుమార్తె తనతో తెచ్చిన శ్రావణ మంగళవారపు నోము కాటికను అత్తామామల కండ్లకు పూసింది. అదే తడవుగా వాళ్లకు చూపు వచ్చి కొడుకును కోడల్ని చూసుకుని సంబరపడిపోయారు. ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగురు వారంతా ఇదంతా మహిమ కలగడానికి ఏ నోము నోచావమ్మా అని అడగగా శ్రావణ మంగళవారపు నోము అని చెప్పిందామె. అలా మొదలు ఊరిలోని మహిళలందరూ ఆ నోము నోచుకొని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పుకోలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథను పాట రూపంలో పాడుతూ ఆనందించడం కొందరికి సాంప్రదాయము. ఈ నోము మంగళగౌరి వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో ఈ మంగళగౌరి వ్రతం అంతా శ్రావణ మాసంలోనే జరుగుతుంది. అందుకే అప్పటి నుండి శ్రావణ మంగళ గౌరి వ్రతానికి ఎంతో విశిష్టత ఏర్పడింది. ఈ వ్రత ఆచరణ వల్ల స్త్రీలకు వైధవ్యం రాదని, స్త్రీలు పుణ్యస్త్రీలుగా ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. మంగళగౌరికి ఉత్తరేణి దళాలతోనూ గరికతోనూ ఆచరించడం తప్పనిసరి. అదే సమయంలో మహానివేదనలో పూర్ణమున్న కుడుములు, బియ్యంతో చేసిన పరమాన్నాన్ని నివేదించాలి. సాయంత్రం సమయంలో వ్రతం నాటి సాయంత్రము ముత్తైదువులను పిలిచి నానబెట్టిన శనగలు వాయనంగా ఇచ్చి వారి ఆశీర్వాదాలు పొందాలి. ఈ వ్రతంలో ప్రత్యేకంగా పేర్కొనదగింది తోరపూజ. పసుపు పూసిన దారాన్ని మూడు పొరలుగా తీసుకుని దానికి 9 ముళ్ళు వేస్తారు. ఆ దారానికి మధ్య మధ్యలో దవనాన్ని కడతారు. ఈ తోరణాలను గౌరీదేవి ముందు పెట్టి పూజ చేసి ఒక తోరణాన్ని కట్టుకుంటారు. రెండో తోరణాన్ని ముత్తైదువుకు ఇస్తారు. మూడో తోరణాన్ని గౌరీదేవికి సమర్పిస్తారు. ఈ విధంగా మంగళగౌరి వ్రతం చేస్తే మంచి ఫలితం వస్తుంది. చివరగా వ్రతం మధ్యలో ఏదైనా కారణం వల్ల ఆటంకం ఏర్పడితే ఆ వ్రతాన్ని తర్వాతి సంవత్సరం కొనసాగించాలి. చివరగా ఉద్యాపన చేసి వ్రతాన్ని ముగించాలి.